కొత్తవలస శృంగవరపుకోట పదవీ విరమణ సన్మాన సభలో పాల్గొన్న శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఈరోజు బుధవారం కొత్తవలస మండలం వీరభద్రపురం గ్రామంలో గణిత ఉపాధ్యాయులు జక్కు శివాజీ పదవీ విరమణ సన్మాన సభలో పాల్గొన్న శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మరియు ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ. జక్కు శివాజీ ముప్పై ఐదు సంవత్సరాల విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేసి వీరభద్రపురం మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల నందు పదవీ విరమణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద మనసుతో కంకణం కట్టుకొని ఐదు కోట్ల మంది ప్రజలతో పాటు వివిధ హోదాల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా మేధావులుగా ఎంతో మంది చిన్నారులకి తల్లిదండ్రుల కంటే కూడా భగవంతుడి తర్వాత బుడి బుడి అడుగులు నేర్పుతూ తన కుటుంబాన్ని కూడా విడిచిపెట్టి సమాజంలో ఉన్న మా పిల్లలకు విద్య అందించాలని ఎంతో బాధ్యతగా విధి నిర్వహణలో మాకు తోడు ఉన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సోదరులకు మనస్ఫూర్తిగా రాష్ట్రం తరపున నేను అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ నిజంగా ఈ వేడుక చూస్తుంటే సోదరులు శివాజీ గారు ఉపాధ్యాయులు, ఆయన విధి నిర్వహణలో ఒక్క లెక్కలనే కాదు, ఆయన సబ్జెక్టు ఏ మండలంలో పనిచేసినా మరి నేను ఒక సాధారణ గృహిణిగా రెండు వేల ఆరు బయటకు వచ్చి ప్రజలకు సేవ చేద్దామని ఒక మండల పరిషత్ ఒక మండలానికి ఆనాడు ప్రజాప్రతినిధిగా ఎంటర్ అయ్యి నా తాతగారి నాటి నుండి ఉన్న ఇక్కడ అనేక మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల ఆరు నుండి నాకు విద్యాశాఖ అంటే అపూర్వమైన గౌరవం, నమ్మకం. ఎందుకంటే మా తాతగారు నన్ను ఒక మాట అన్నారు, నువ్వు మేనమామనే నా ఇంటి కోడలుగానే రావాలి, ఇంటర్ చదువుకున్నావు ఇంకా చాలు చాలు, డిగ్రీ అనేసరికి పుణ్యగిరి ప్రాంతాల్లో ఆనాడు కొత్తగా డిగ్రీ కాలేజ్ ప్రారంభిస్తే మన పెద్ద కుటుంబాల్లో చాలు ఇంకా ముందుకెళ్ళాలి అని ఆనాటు ఉన్న పద్ధతులలో ఉన్న నాకు విద్యాశాఖ అంటే ఆనాడు నాకు జరిగిన చిన్న కష్టం ఏ ఆడబిడ్డకి ఎవరికి జరగకూడదని పట్టుదలగా మగపిల్లలతో పాటు ఆడపిల్లలు కూడా చదువుకోవాలని, అందులో నేను నిజంగా నాకు చాలా ఇష్టమైన శాఖ విద్యాశాఖ. ఆ శాఖ ద్వారా మీ అందరూ పనిచేయడం, ఎంతోమంది చిన్నారులకు ఇవాళ ఆ విద్యను బోధించడం నాకు చాలా ఇష్టమైన గౌరవమైన శాఖ. మరి ఆ శాఖలో ఇవాళ నన్ను కూడా భాగస్వామి చేస్తూ బాధ్యతగా ఇంకా నేను పనిచేయాలి.
గత ప్రభుత్వంలో మన పాఠశాలలో అనేక అభివృద్ధికి నిధులు ఆనాడు వచ్చాయి. ఇంకా మౌలిక వసతులకు సంబంధించి కొన్ని పాఠశాలలు కూడా ఉన్నాయి. వాటన్నిటినీ అంచెలంచెలుగా మనం అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ ముందుకెళ్దాం. మరి ఆ కార్యక్రమంలో ఆనాడు సోదరులు.